ఈ ఎగ్జిట్ పోల్స్ ఎవరైతే సీరియస్గా అంటే ఇక్కడ స్టేట్ ఓరియంటేషన్తో మన రాష్ట్రం కానీ ఇక్కడ మాత్రమే ఫీల్డ్లో ఉండి ఇక్కడ రెప్యూటెడ్ సంస్థలుగా ఉన్న వాళ్ళు చేసిన వాటిలో పాజిటివ్ ట్రెండ్ అయితే కనిపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీలో కూర్చొని పార్లమెంట్ అదే యూనిట్గా తీసుకొని వందో రెండు వందల శాంపుల్స్ వాళ్ళు ఎక్కడెక్కడ ఫోన్ల మీద తీసుకుంటారో ఎట్లా అలాంటి వాటిలో కొంత బీజేపీకి అడ్వాంటేజ్ ఇవ్వాలనే ఒక ముందే టార్గెట్ పెట్టుకొని చేసినట్టు అనిపిస్తుంది సో ఏది ఏది ఏమైనా ఇంకా ఫార్టీ ఎయిట్ అవర్స్ ఈ మనకు ఈ టైంకు ఐ థింక్ ఎల్లుండి మొత్తం ఈవీఎంలన్నీ ఓపెన్ అయిపోయింటే రిజల్ట్ కూడా ఆల్మోస్ట్ తెలిసిపోయి ఉంటుంది పాయింట్ వచ్చి ఇక్కడ ఏదైతే మళ్ళీ ముందు నుంచి మేము చెప్తున్నదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఈ ఐదేళ్లలో మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా ఆయన ఒక నాయకుడుగా ప్రజలకి పార్టీని తీసుకెళ్లినంతగా గాని లేదా ఒక కొత్త రకం విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం కానీ వేటి ద్వారా అయితే పేదలందరూ కూడా బాగా లబ్ది పొందారు ఆ లబ్దితో ఆర్థికంగా వెసులుబాటే కాకుండా సాధికారత కూడా సాధించుకున్నారు వాళ్ళందరూ ఖచ్చితంగా తమ ఆదరాభిమానాలు జగన్మోహన్ రెడ్డి గారికి మా పార్టీకి చూపించారనేది ప్రస్ఫుటంగా ప్రతి మా ఎలక్షన్ క్యాంపెయిన్లో కానీ లేదా అంతకు ముందు గడప గడపకపోయినప్పుడు పార్టీకి వచ్చిన ఆదరణలో కానీ కనపడుతుంది అటువైపు ఏం జరిగింది కూటమి అనేది వాళ్ళు ఫామ్ అయినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ తర్వాత పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకున్నాకైనా ఆఖరణ బీజేపీ పంచన చేరి రోజుల తరబడి ఆయన కూర్చొని వాళ్ళని ఎట్ల ఓట్ల ఒప్పించుకొని వాళ్లకు వాళ్ళు అడిగినన్ని సీట్లు కొంత ఇచ్చి సర్దుబాటు చేసుకున్నా ఒక గ్రాండ్ అలయన్స్ లాగా అయితే బాగా కనపడింది అంటే అందరూ కలిసి ఏకమయ్యారు జగన్మోహన్ రెడ్డి ఎవరో ఒక పక్క ఉన్నారు అందరూ కలిసి ఏకమయ్యారు అన్న దాంతోపాటు వచ్చే సౌండ్ ఏదైతే ఉందో అది మాత్రం చాలా పెద్దగా వచ్చింది రాష్ట్రం అంతా వాళ్ళు ఇష్టం చదిగారు అటు తిరిగారు ఇటు దిరిగారు నాయకులు ఎక్కువ మంది వీటన్నిటితో పాటు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది మా పార్టీ ఏదైతే పేదల కోసం ఎప్పుడైతే నిలబడినామో అన్ని వర్గాల పేదల కోసం ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అలాగే మిగిలిన సామాజిక వర్గాల్లోని పేదల పక్షాన ఎప్పుడైతే నిలబడినాము పేదల జీవితాల్లో ఎప్పుడైతే వెలుగు నింపాము సహజంగానే ఇది పేదలకు పెత్తందరులకు మధ్య ఒక లాగా ఇప్పుడైతే తయారైందో ఎవరి వాయిస్ అయితే పెద్దగా ఉంటుందో వాళ్ళందరూ ఒకటి అయ్యారు ఈ పార్టీలన్నీ ఒకటి కావడం వల్ల సౌండ్ మాత్రం చాలా పెద్దగా వచ్చింది ఆ వైపు నుంచి దాన్ని పట్టుకొని అక్కడి నుంచి దాని మీదనే మొత్తం బిల్డ్ చేస్తూ సెంటర్లో ఉన్న దీంతోనూ ఎన్నికల కమిషన్ మీద ఒత్తిడి తీసుకొచ్చాం మీరు గమనిస్తే గత నెల రోజులుగా ఎన్నికలకు ముందు నుంచి వస్తున్న డైరెక్షన్స్ కానీ మెల్లగా పూర్తిగా ఎలక్షన్ కమిషన్ ఒక నిష్పక్షపాతంగా ఉండాల్సిన ఒక పెద్ద మనిషి ఒక ఆర్బిట్రేటర్ లేదా ఒక అంపైర్ ఎట్లుండాలనో అది వదిలేసి ఏకపక్షంగా అడ్డదిడ్డంగా డెసిషన్లు తీసుకోవడం ఇవన్నీ కంటిన్యూస్ చూస్తూనే ఉన్నాం ఈ ఈ ప్రాసెస్లో ఫైనల్కి వచ్చేసరికి ఆఖరికు పోస్టల్ బ్యాలెట్ల విషయంలో ఈ వద్ద వచ్చిన డైరెక్షన్ కూడా నిన్న మొన్న కూడా మెన్షన్ చేశాం అది ఛాలెంజ్ చేశాం కోర్టులో సుప్రీంకోర్టు కూడా వేస్తున్నాం వెళ్తున్నాం నిన్న ఇక్కడ హైకోర్టులో వెసులుబాటు రాకపోవడంతో ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయంటే అధికారం సెంట్రల్ లో ఉన్న అధికారం అర్థం పెట్టుకుని ఇప్పుడు ఎన్నికల కమిషన్ పరిధిలోకి ఇక్కడ అధికార యంత్రాంగము వస్తుంది ఎన్నికలన్నీ దారాదంలో జరుగుతాయి కాబట్టి పోలింగ్లో కానీ పోలింగ్లో కౌంటింగ్ కౌంటింగ్లో కానీ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ అనే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారేమో అనే అనుమానాలు బలపడుతున్నాయి వరుసగా జరుగుతున్నది ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ పేరుతో వాళ్ళు ఇస్తున్న ఫిగర్స్ చూసినా ఏదైనా అక్కడ అవకాశం ఉంటే ఎట్లా ఒకటి మనం కొంచెం పుష్ చేయగలమా అనే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారేమో అని అనిపిస్తుంది ఈ సౌండ్ కానీ లేదా వీళ్ళందరూ కూటమిలాగా ఏకమే గ్రాండ్ అలయన్స్ లాగా రావడం కానీ ఏదో వీళ్ళు చేస్తున్న హడావుడితో మేమే రాబోతున్నాం అని ఆర్భాటంగా ప్రచారం చేసుకోవడం కానీ వీటన్నిటి ఫలితం ఏదన్నా ఉంటే ఇదిగో రచ్చ జరగడం గొడవ హడావుడి జరగడం ఇది రేపు కౌంటింగ్లో దీని ప్రభావం ఏమైనా చూపించాలి అధికారుల మీద కానీ గోరకాయను ఒత్తిడి తీసుకొచ్చి కానీ అనే ప్రయత్నం జరగవచ్చు ఈ విషయమే మా పార్టీ వాళ్ళకు అందరికీ చెప్పాం సమ్మనంతో ఉండండి ఎక్కడా ఇది కావద్దు బట్ అట్ ది సేమ్ టైం గట్టిగా నిలబడండి అబ్జెక్షన్స్ చెప్పేటప్పుడు వెయిట్ చేయండి ఫోకస్డ్గా ఉండండి అని చెప్పాం అండ్ దీంతో పాటు నిన్న వచ్చిన సర్వేలుగా వాటిలో చూస్తే మళ్ళీ మళ్ళీ మేము ఫీల్ అయ్యేది అయితే ఈ సర్వేల్లో ఏదైతే రియల్గా ఫీల్డ్లో జరిగిన వాటికంటే కూడా ఇంకా మరింత మెరుగైన చాలా మెరుగైన రిజల్ట్స్ ఉండబోతున్నాయి ల్యాండ్ స్లైడ్ ఇది ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు మన సైలెంట్ ఓటు వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు అయినా కూడా హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎక్కడికైనా బతుకు తెలుగు కోసం పోయిన వాళ్ళైనా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల గా బెనిఫిట్ కావడమే కాదు అదే గా బెనిఫిట్ కావడము దానివల్ల వాళ్ళ ఫ్యామిలీస్ అన్ని బాగుపడడం ఈయన ఉంటేనే మరింత మాకు మేలు జరుగుతుంది అని అనుకోవడం వల్లనే గతంలో ఎన్నడూ లేనంతగా వచ్చారు ఇక్కడికి అక్కడ నుంచి వచ్చి ఓటు వేసిపోయారు అనేది మేము అనుకుంటున్నాం ఎందుకంటే బయటకు వెళ్ళిన వాళ్ళు ఎక్కువ బతుకు తెరువు కోసం పోయిన వాళ్ళు ఉంటారు బలిసిన వాళ్ళు లేకుంటే విపరీతంగా ఆర్థికంగా ఇదిగా ఉండేవాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు కొద్దిమంది ఉండవచ్చు అలాగే మహిళలు పేద మహిళలు వాళ్ళంతా వాయిస్ రేజ్ చేసి గట్టిగా అనకపోవచ్చు వాళ్ళ ఓటు హక్కు ద్వారా వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారా ఆ తీర్పు ఇప్పటికే చెప్పి ఉంటారు అది ఈవీఎంలో ఉంది కాబట్టి సేమ్ ది రిఫ్లెక్ట్ అవుతుంది రేపు కౌంటింగ్లో అనేది గట్టిగా నమ్ముతుంది ఇంతగా ఎందుకు చెప్తున్నామంటే ఈ కన్ ఎగ్జిట్ పోల్స్ పేరుతో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి చేసే ప్రయత్నం కానీ తద్వారా రేపు కౌంటింగ్లో ఇంకొంచెం ఏదైనా వాళ్ళకు పై చేయవు చేసుకోవాలనే ప్రయత్నం చేస్తే కుట్రలు ఏమైనా పొందుతున్నారు అనుమానం ఉందని చెప్తున్నాను ఇది మా పార్టీ కార్యకర్తలకు చెప్తున్నాం అభిమానులకు చెప్తున్నాం ఎందుకంటే కన్ఫ్యూజింగ్ అంతా ఉంది ఈ దీంట్లో అలాగే అనొచ్చు మీకు వచ్చినవన్నీ కూడా కరెక్ట్ ఆది ఎందుకు అనుకుంటున్నారని మేము ఆ రీజనింగ్ కూడా చెప్పట్లా మేము జరిగింది ఇన్నాళ్ళు జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఏ పాయింట్స్ మీద అయితే స్ట్రెస్ పెడుతూ పోయారో పాజిటివ్ సైడ్ ఒక్కటంటే ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు అటువైపు నుంచి చేయలేకపోయారు మేము ఇది చేశామని చెప్పలేకపోయారు మేము ఇది చేస్తామనేది కూడా దాని మీద కూడా గట్టిగా చెప్పలేకపోయారు చెప్పే ప్రయత్నం కూడా చేయలే ఆయన ఇచ్చిన అసాధ్యమైనవి ఆయనకే నమ్మకం లేని హామీలు ఏవైతే ఉన్నా వాటి మీద గురించి ఎక్కడ మాట్లాడలేము ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం మీదనే ఆయన పోయారు మరి ఈ నేపథ్యంలో ఇంత ఇది జరిగినా ఇంత ఓపెన్ కళ్ళకు కట్టినట్టు కనపడతా అంటే ఇక్కడ పిక్చర్ తీర్పు మూరకంగా ఎట్లుంటుందని మేము భావిస్తున్నాము